రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్లో తాజా మాజీ కార్పొరేటర్ సుమలత రాజు ఆధ్వర్యంలో గురువారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని కార్పొరేటర్ సుమలత రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డివిజన్లోని పేద ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో వివిధ విభాగాలకు చెందిన డాక్టర్లు పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా మందులను కూడా పంపిణీ చేసినట్లు చెప్పారు. ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. కాలానుగుణంగా వచ్చే వ్యాధులు, వాటి బారిన పడకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యల గురించి అవగాహన కల్పించారు.
ముఖ్యంగా ఇరవై ఐదో డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ ఇరవై ఐదో డివిజన్ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన రామగుండం మొత్తం పొల్యూషన్తో నిండిపోయింది. దానివల్ల ఇక్కడ ప్రజలకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయన్న ఆలోచనను దృష్టిలో పెట్టుకొని కరీంనగర్కి సంబంధించిన మెడికవర్ హాస్పిటల్ వారిని ఆ, అడగడం జరిగింది. ఇక్కడ మాకు మా డివిజన్లో మె- హెల్త్ క్యాంపు, మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయాలని జరిగితే వారు మా అన్ని మన్నించి ఇక్కడ మా డివిజన్ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వారు ఇక్కడికి వచ్చి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మా డివిజన్ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.